మన సినిమా రంగంలో వరుస విషాదకరమైన వార్తలు. ఇండస్ట్రీకి సంబంధించిన ఎందరో సినీ ప్రముఖులని మునిపెన్నడూ లేని విధంగా గత కొన్నాళ్లుగా చూసుకున్నట్లయితే కోల్పోతూ రోజు ఏదో ఒక సినీ సెలబ్రిటీ కాలం చేశాడు అంటూ వస్తున్న వార్తలు ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురి చేస్తున్న నేపథ్యం. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న అంటే ఇంకొక షాకింగ్ సంఘటనే. ఇండస్ట్రీలోకి ఓ స్టంట్ మాస్టర్గా అడుగుపెట్టి దాదాపు 900కు పైగా సినిమాలకి కొరియోగ్రాఫ్ స్టంట్ మాస్టర్గా చేసి మన టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా స్టార్ హీరోస్ అయిన మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వంటి వాళ్ళు నటించిన సినిమాలకి స్టంట్ మాస్టర్గా పనిచేసిన ప్రముఖ సినీ సెలబ్రిటీ జాలీ బాస్టియన్ ఇక లేడు. ఇతడి వయసు 57 ఏళ్లు. సినిమా ఇండస్ట్రీలోకి స్టంట్ మాస్టర్గా అడుగుపెట్టిన ఆయన తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషలు కలుపుకొని 900కి పైగా సినిమాలకి స్టంట్ మాస్టర్గా గుర్తింపు. ముఖ్యంగా కన్నడ సినిమా ఇండస్ట్రీలో సినిమాల్లో యాక్షన్ షాట్స్, రిస్కీ ఫైట్స్ని ఎవరైనా కంపోజ్ చేయాలి అంటే జాలీ మాస్టర్ తర్వాత. అలా కన్నడ చిత్రసీమ రంగంలో ప్రముఖ స్టంట్ మాస్టర్ కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఇతడు మన తెలుగులో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన అన్నయ్య, నక్షత్రం వంటి సినిమాలకి ఫైట్ సీక్వెన్స్ని, యాక్షన్ సీక్వెన్స్ని మరియు రిస్కీ షాట్స్ని కంపోజ్ చేసింది ఎవరో కాదు, జాలీ మాస్టర్. అలాంటి జాలీ మాస్టర్ సినిమా షూటింగ్లో రిస్కీ షాట్స్ని కంపోజ్ చేస్తున్న సమయంలోనే ఉన్నట్టుండి గుండెలో నొప్పిగా ఉంది అని చెప్పడం, హుటాహుటిగా సినిమా యూనిట్ వాళ్ళు పక్కనే ఉన్న హాస్పిటల్కి తరలించిన సమయానికే కార్డియాక్ అరెస్ట్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేసింది. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తమకిదొక షాకింగ్ న్యూస్ అని, అస్సలు నమ్మలేకపోతున్నాము అని, నిన్న మొన్నటి వరకు మాతో కలిసి పనిచేసి ఆ స్టంట్ మాస్టర్ ఇక లేడు అంటే నమ్మలేకపోతున్నాము అంటూ ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్నారు. అదండి అసలు సంగతి. వరుస షాకింగ్ సంఘటనలు వింటున్న నేపథ్యంలో ఇండస్ట్రీకి ఇంకొక విషాదకరమైన వార్త. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు స్టంట్ మాస్టర్ అయిన జాలీ మాస్టర్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరూ కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.